Kathamanjari శ్రావ్య సంచిక, అక్టోబర్ 2025. రెండవ బాణం కథ. రచన డాక్టర్ పూడిపెద్ది శేషుశర్మ గారు. పఠనం భమిడిపాటి శరత్ జ్యోత్స్న. రెండవ బాణం కథ. స్నానం ముగించుకుని తనకి కేటాయించిన గదిలోకొచ్చింది సుభద్ర. ఎదురుగా తన సూట్కేసులో బట్టలన్నీ అటూ ఇటూ దొర్లిస్తూ ఏదో వెతుకుతోంది పద్మ. ఏం జరుగుతోందో అర్థంకాక నిశ్చేష్టురాలై నిల్చుంది సుభద్ర. ఏం లేదు సుభద్రత్త, కేశవు అమెరికా నుంచి స్పెషల్ టవల్స్ పట్టుకొచ్చాడు కాశీయాత్రకెళ్లేటప్పుడు పెళ్లికొడుకివ్వడానికి. అవి ఎక్కడ పెట్టానో కనిపించడం లేదు. ఎడంచేత్తో ఈ సూట్ కేసులో పడేశానేమోనని వెతుకుతున్నాను. అయ్యయ్యో, ఇది మీ సూట్ కేసా? పొరపాటైపోయింది, మరేమీ అనుకోవద్దత్తయ్యా అంటూ కంగారుగా లేచి గబగబా బయటికి దూసుకుపోయింది పద్మ. అంటే అంటే ఆ తువ్వాళ్లని తను దాచేసుకుందేమోనని తన మీద అనుమానమా? సూటిగా ఒక బాణం సుభద్ర గుండెల్లో గుచ్చుకుంది. పెళ్లివారిల్లు సందడిగా ఉంది. పెద్ద బంగళా అది. విశాలమైన ప్రాంగణం. వెనకాల చిక్కటి గడ్డితో చక్కటి ఆకుపచ్చ కార్పెట్ పరిచినట్టుగా ఉన్న ప్రదేశం. అందులో పెద్ద కళ్యాణ వేదిక వేయించారు. కుర్చీలన్నీ హంగులతో ముచ్చటగా పేర్చారు. కాశీయాత్ర ముందు వాకిట్లో జరుగుతున్నట్టుంది. అందరూ ఎవరి ధోరణిలో వాళ్లు కబుర్లు చెబుతూ ఆ తతంగాన్ని చూస్తున్నారు. పద్మకి చికాగ్గా ఉంది, సమయానికి తను తెప్పించిన తువ్వాళ్లు కనపడలేదని. పద్మ చికాకు గ్రహించింది సుభద్ర. మనస్సు వికలమైపోయింది. తువ్వాళ్లు సమయానికి కనపడలేదని పద్మకు చికాకు, తనని అనుమానించిందని సుభద్ర వేదన. ఇంట్లో ఉన్న ఒక కొత్త తువ్వాలు తెప్పించి కార్యం పూర్తి చేయించింది పద్మ. సుభద్ర తిరిగి వెళ్లి గదిలో తన మంచం మీద కూర్చుంది. విపరీతంగా దుఃఖం పెల్లుబికి వస్తోంది. అనుమాన బాణం గుండెని సూటిగా తాకి తీవ్రమైన గాయాన్ని రేపుతోంది. తనమీద తన మేనల్లుడి భార్య పద్మ దొంగతనం ఆరోపించిందా? సహించలేకపోతోంది. తన మేనల్లుడు రామం, ఒక్కగానొక్క కూతురి పెళ్లి చేస్తున్నాను, నా తరఫున పెద్దవాళ్లెవ్వరూ లేరు, నువ్వు లేకపోతే ఎలాగా అని ఫోన్లో బతిమాలితే ప్రయాణాలు చేయడం ఇష్టం లేకపోయినా సరే శక్తి కూడబెట్టుకుని ముందు రోజు రాత్రే పెళ్లికొచ్చింది. కొడుకు కోడలు వాళ్ల ఉద్యోగాల్లో వీలుగాక రాలేకపోవడంతో ఒంటరిగా బయలుదేరొచ్చింది. ఆప్యాయంగా ఆహ్వానించారు రామం, పద్మ. వేరే పడగ్గది లేకపోవడంతో పెళ్లి సామాన్లు అన్నీ అందుబాటులో ఉండేటట్టుగా అమర్చిపెట్టుకున్న గదిలో ఒక మూలగా ఒక మంచం వేయించాడు తనకోసం రామం.
పక్కనే బాత్రూమ్ ఉందేమో, తనకు సౌకర్యంగా ఉంటుంది అనుకుందిగాని రాత్రంతా పెళ్లి సామాన్ల కోసం ఎవరో ఒకరు వస్తూనే ఉన్నారు. రాత్రి నిద్రలేకపోవడంతో చికాగ్గా ఉంది సుభద్రకి. పోనీ ఈ రాత్రికి ఎలాగో సర్దుకుపోతే తిరిగి తన గూడుకు పోవచ్చు అని సరిపుచ్చుకుంది. కాని ఎన్నడూ ఊహించని ఆ సంఘటన గుండెను పిప్పిచేస్తోంది. తన 74 సంవత్సరాల వయస్సులో ఇటువంటి అవమానం ఎప్పుడూ ఎదురవలేదు సుభద్రకి. తను దొంగతనం చేసిందేమో అని తన సూట్కేసును సోదా చేసింది పద్మ. ఆ ఆలోచన రాను రాను చాలా గాఢంగా హృదయంలో నాటుకుపోతోంది. వెంటనే అక్కడి నుంచి పారిపోవాలనిపించింది సుభద్రకి. మెల్లగా వెళ్లి పక్క వరండాలో ఎవ్వరూ లేని చోట కూర్చుంది. బయట బాజాలు భజంత్రీలు కోలాహలం. రామం మంచి హోదాలో ఉన్న ఉద్యోగస్తుడేమో, కార్లలో ఎందరో గొప్పవాళ్లంతా వచ్చిపోతున్నారు. పెళ్లి చాలా ఘనంగా జరిగింది. తనని వెతుక్కుంటూ మరీ వచ్చి పెళ్ళవుతున్నప్పుడు తన పక్కనే కూర్చోబెట్టుకున్నాడు రామం. మనస్సులో మథనం, బాధ. కాని పైకి మాత్రం మొహం మీద చిరునవ్వు పులుముకుని పెళ్లికొడుకుని కూతుర్ని దీవించి తిరిగి తన గదిలోకి వెళ్ళిపోయింది సుభద్ర. సాయంత్రం రిసెప్షన్, విందు భోజనాలు, పాటలు, నాట్యాలు. మొక్కుబడికి కాసేపు అక్కడ కూర్చుని తిరిగొచ్చి తన గదిలో పడుకుంది. రాత్రెప్పుడో రామం పద్మ వచ్చి తన పక్కన కూర్చున్నారు. అత్తా, నువ్వు రావడం మాకెంతో సంతోషంగా ఉందో, కొన్నాళ్లు మా దగ్గర ఉండకూడదు? ప్రేమగా అడిగాడు రామం. అవునత్తయ్యా, ఇంత హడావిడిగా రేపే ప్రయాణం పెట్టుకుని మీరు వెళ్ళిపోవడం దేనికి? అడిగింది పద్మ. ఉదయం జరిగిన సంఘటన సుభద్ర మీద ఎటువంటి ప్రభావం కలిగించిందో తెలియక. లేదురా రామం, ఎవరి గూట్లో వాళ్ళుండడం క్షేమం అంటూ తప్పించుకుంది సుభద్ర. మంచం మీద నడుం వాల్చి ఆలోచిస్తోందామె. అమెరికాతో వాళ్ళు ఏమై ఉంటాయో అని పద్మ వాళ్లతో వీళ్లతో అనడం వింది. మనస్సులో క్షోభ ఇంకా ఎక్కువైంది. పిన్ని, ఇక్కడ ఉదయం ఒక గద్వాల్ చీర పెట్టాను, కనిపించడం లేదు, నువ్వుగాని తీసేవేమిటి? గదిలోకొస్తూ అడిగింది సుభద్రని తన అక్క కూతురు కమల. మరో బాణం సూటిగా తగిలింది. క్షణంసేపు నోట మాట రాలేదు సుభద్రకి. ఇదేమిటి, కమల కూడా తన్ని అనుమానిస్తోందేమిటి? ఏం పాపం చేసింది తను? లేదు కమల, నేనేమీ ముట్టుకోలేదు. ఏ సామాన్లెక్కడున్నాయో నాకు తెలీదు ముభావంగా అంది. ఏ విసురుతో వచ్చిందో ఆ విసురుతోనే బయటికెళ్ళిపోయింది కమల. ముళ్లమీద కూర్చున్నట్టుంది సుభద్రకి. ఎప్పుడు తెల్లారుతుందా, ఎప్పుడు బయటపడదామా అని ఆలోచిస్తోంది. ఆ రాత్రి అలసిపోయారేమో, పెళ్లివారంతా ఎక్కడ పడితే అక్కడ హాయిగా నిద్రపోయారు. సుభద్రకి మాత్రం కునుకులేదు. అందరూ తనను దోషిగా చూస్తున్నారన్న అనుమాన బీజం మొక్కై వృక్షంగా పెరిగి బలమైన వేళ్లు నాటుకుంటోంది.
తెల్లారింది. ఎవరి ప్రయాణాల హడావిడిలో వాళ్లున్నారు. రామం, పద్మ కనిపించలేదు సుభద్రకి. పెళ్లి కూతుర్ను తీసుకుని మగపెళ్లివారి వసతి గృహానికి వెళ్ళినట్టున్నారు అనుకుంది. అదే మంచి సమయం అనుకుని ఒక పనివాణ్ణి పిలిచి తనని రైల్వే స్టేషన్కి తీసుకెళ్లడానికి ఆటో రిక్షాను తీసుకురమ్మంది. ఈలోగా ఎవ్వర్నీ పలకరించాలని అనిపించలేదు. మంచం మీద కూర్చుంది. మా అమ్మగారు, నిన్న రాత్రి ఇక్కడ కొత్త బ్రష్, టూత్పేస్ట్ సెట్టు పెట్టాను, మీరుగాని చూశారా? ఎవరో ఓణి వేసుకున్న అమ్మాయి అడిగింది సుభద్రని. సూటిగా బాణం తగిలింది. మళ్ళీ మాట్లాడాలని అనిపించలేదు. మౌనంగా తల అట్టంగా ఊపింది. ఆ పిల్ల తనని వింతగా చూస్తూ బయటికి పోయింది. ఇంటి నిండా మనుష్యులు, హడావిడి. సుభద్రని మాత్రం చెప్పలేనంత ఒంటరితనం ఆవహించింది. అంతలో ఆటో వచ్చింది. మౌనంగా ఎక్కి బయలుదేరింది సుభద్ర. యాంత్రికంగా మనిషి వెళ్తోంది. కాని చాలా విలువైనదే పోగొట్టుకున్నానన్న విషయం గ్రహించలేదు సుభద్ర. సుభద్ర స్వతహాగా నెమ్మదస్తురాలు. ఎక్కువగా ఎవరితో మాట్లాడదు. భర్త చనిపోయి 15 సంవత్సరాలైంది. భర్త పోయిన దగ్గర్నుంచి ఎక్కువగా ఒంటరిగా ఉండడమే అలవాటు చేసుకుంది. కొడుకు సూర్యంతో తణుకులో ఉంటుంది. కోడలు వాణి అత్తగారిని గౌరవంగా చూసుకుంటుంది. ఒక్క మనవడు కాకినాడలో మెడిసిన్ చదువుతున్నాడు. భర్త లేకపోయినా ప్రశాంతంగానే జీవితం గడిచిపోతోంది సుభద్రకి. కూతురు అమెరికాలో 20 ఏళ్ల క్రితమే సెటిల్ అయిపోయింది. ఎప్పుడైనా చుట్టం చూపుగా వస్తుంది. కొన్నాళ్లుండి వెళ్ళిపోతుంది. అప్పుడప్పుడు ఫోన్లో మాట్లాడుతుంది. కానీ తల్లికి కూతురికి గొప్ప అనుబంధం అంటూ ఏమీ లేదు. కూతురు గురించి సుభద్ర ఎక్కువగా ఆలోచించదు కూడా. తనని ఇంటికి తీసుకెళ్లడానికి వాణి స్టేషన్కొచ్చింది. మౌనంగా ఆటో ఎక్కి కూర్చుంది సుభద్ర. అత్తయ్య, మీ స్వెట్టరు శాలువా ఏవి? ఈ చలిలో ఈ ఎదురుగాలిలో ఏమీ కప్పుకోకుండా వస్తే ఎలాగ చెప్పండి? మీకు జలుబు జ్వరం ఏమైనా వస్తే? కాస్త మందలించింది వాణి. అప్పుడు గుర్తుకొచ్చింది సుభద్రకి, అవి పెళ్లివారింట్లో ఆ మంచం మీదనే వదిలేసిందని. అన్యమనస్కురాలవడంతో వాటి సంగతే మర్చిపోయింది. వాణి అడిగిన ప్రశ్నలకి ముక్తసరిగా సమాధానాలిచ్చింది. అత్తగారు పెద్ద మాటగారి కాదుగాని ఆమెలో ఇంత ఉదాసీనత్వం, మొహంలో ఏదో అనూహ్యమైన చింత ఇంతకుముందెప్పుడూ చూడలేదు వాణి. ఏమై ఉంటుందా అని ఆలోచించసాగింది. ఇంటికెళ్ళి అన్నం తినకుండా ఒంట్లో బాగోలేదని మంచం మీద ముసుగు కప్పుకుని పడుక్కుంది సుభద్ర. ఆ రోజు సాయంత్రం వాణి బలవంతం చేస్తే కొంచెం చారు అన్నం తిని పెందరాళి పడుక్కుంది. పడుక్కుంది గాని గుండెలోని బాణం పొడుస్తూనే ఉంది సుభద్రకు. ఎప్పుడో మెల్లగా నిద్రలోకి జారుకుంది. అత్తగారి ప్రవర్తన విచిత్రంగా అనిపించింది వాణికి.
ఆ మర్నాడు సూర్యం ఊర్నుంచొచ్చాడు. ఇంటికి రాగానే తల్లిని పలకరించాడు. వాణి ద్వారా అమ్మ ఏదో మనోసంక్షోభానికి గురవుతోందని తెలుసుకున్నాడు. మెల్లగా కదిపి చూశాడు. సుభద్ర ఏమీ మాట్లాడలేదు. సరే, కాలమే అన్నిటినీ సరిచేస్తుంది అని ఊరుకున్నాడు. సుభద్ర సరిగ్గా తినడం మానేసింది. ఆకల్లేదంటుంది. ఊర్నుంచి వచ్చిన 2 రోజులకి ఆమెకి తీవ్రంగా జ్వరము, వణుకు, దగ్గు మొదలయ్యాయి. మందులిచ్చినా జ్వరం తగ్గడం లేదు. మర్నాటికి తగ్గకపోతే డాక్టర్ దగ్గరికి తీసుకువెళ్దామని నిర్ణయించుకున్నారు వాణి, సూర్యం. సుభద్ర రాత్రంతా మగతగానే పడుకుంది. మధ్య మధ్యలో నిద్రలోనే ఆవిడ ఏదో మాట్లాడడం విన్నారు సూర్యం, వాణి. నేను దొంగని కాదు, వాటి గురించి నాకు అస్సలు తెలీదు, మరెందుకు నన్ను అడుగుతున్నారు అంటూ సన్నగా గొణుక్కుంటోంది సుభద్ర. స్పష్టంగా వినపడకపోయినా విషయం గ్రహించారు సూర్యం, వాణి. సూర్యం రామానికి ఫోన్ చేసి ఏమై ఉంటుందో అడుగుదామనుకున్నాడు. వద్దని వారించింది వాణి. లేనిపోని కొత్త గొడవలు రావచ్చు, మనమే మెల్లగా కనుక్కుందాం అంది. సరేనని ఊరుకున్నాడు సూర్యం. మర్నాడు జ్వరం ఎక్కువ అవడంతో డాక్టర్ దగ్గరికి తీసుకెళ్లింది వాణి. సుభద్రకి న్యూమోనియా అని తేలింది. ఇంజెక్షన్ ఇచ్చి మందులు రాసిచ్చాడు డాక్టర్. మందులు తీసుకుని ఇంటికొచ్చి అత్తగారిని తన గదిలో పడుకోబెట్టి ఫోన్ డయల్ చేసింది వాణి. ఆటోరిక్షావాడికి డబ్బులిచ్చి తలుపు తట్టింది రమణమ్మ. తలుపు తీసి చిరునవ్వుతో ఆప్యాయంగా పలకరించింది వాణి. రమణమ్మ సుభద్రకు చిన్ననాటి స్నేహితురాలు. ఆవిడ పిల్లలిద్దరూ అమెరికా సిటిజన్స్. కొడుకు అమెరికన్ అమ్మాయిని, కూతురు పంజాబీ వాణ్ణి చేసుకున్నారేమో. అల్లుడు కోడలతో అంత కనెక్షన్ లేదు రమణమ్మకి. ఎప్పుడో చుట్టపు చూపుగా వచ్చిపోతుంటారు. మనవలు మనవరాళ్లు అక్కడే పుట్టి పెరిగారేమో, వాళ్లతో కూడా అంతగా అనుబంధం లేదు. భర్త పోయి 10 ఏళ్లు దాటింది. పరదేశం పోయి పిల్లల దగ్గర ఉండాలనిపించలేదు రమణమ్మకి. స్వతహాగా స్వతంత్ర భావాలు, ఆధ్యాత్మిక చింతన ఉన్న మనిషి తన భౌతిక మానసిక ఆరోగ్యాన్ని కూడా చక్కగా చూసుకుంటుంది. తనకొచ్చే పెన్షన్తో తిండికి గుడ్డకి లోట్లేకుండా గడిపేయగలదు. ఒంటిలో శక్తి ఉన్నంతకాలం నలుగురికి సాయం చేయాలి అన్న ఉద్దేశంతో తణుకు దగ్గర ఒక వృద్ధుల ఆశ్రమంలో అసిస్టెంట్ మేనేజర్గా జాయిన్ అయింది. ఆనందంగా బతుకుతోంది. రమణమ్మ అంటే వాణికి చెప్పలేనంత గౌరవం. అత్తగారి విషయంలో ఎటువంటి సందేహాలొచ్చినా రమణమ్మనే అడుగుతూ ఉంటుంది వాణి. ప్రస్తుత సమస్య గురించి వివరంగా చెప్పింది రమణమ్మకి. చిరునవ్వు నవ్విందావిడే. ఏమైందో నేను ఊహించుకోగలను వాణి, ఎవరో ఏదో అని ఉంటారు, ఈవిడ బాధపడింది. కాని తను అనుభవిస్తున్న ఈ క్షోభ రెండో బాణం వల్ల అంటూ ఆపింది రమణమ్మ. అర్థం కానట్టు చూసింది వాణి.
మన్ని అవతలి వాళ్ళు ఏదో మాటతోనో లేదా చేష్టతోనో బాధపెట్టడం మొదటి బాణం. కాని దానికి ప్రతిస్పందించి పదే పదే తలుచుకుని అలా ఎందుకన్నారు అని తెగ బాధపడిపోతూ మనల్ని మనమే ఎక్కువ హింసించుకుంటాం. దాన్నే రెండో బాణం అంటాడు బుద్ధుడు. మొదటి బాణం మన్ని ఒక్కసారే బాధపెడుతుంది. కాని దానికి ప్రతిస్పందించి మనమే విడిచిన రెండో బాణం అది కలిగించే క్షోభ అంతా ఇంతా కాదు. అది అంతులేనిదై కూర్చుంటుంది, మన్ని విడిచిపెట్టదు. ఆ రెండో బాణం ప్రయోగించకుండా చూసుకోమంటాడు ఆ తథాగతుడు. యోగ చిత్తవృత్తి నిరోధ అని చెప్పాడు పతంజలి మహర్షి. చిత్తవృత్తి నిరోధం అంటే ఇదే, మనస్సును పరిపరి విధాలుగా పోకుండా మన కంట్రోల్లో పెట్టుకోవడమే. మన సంసారంలో ముక్తి మోక్షం అంటే అదే, వేరే ఏమీ లేదు అంటూ నవ్వుతూ సుభద్ర గదిలోకి దారితీసింది రమణమ్మ. నిజమే, ఆ రెండో బాణాన్ని ఆపగలిగేవారెవరైనా ఉంటారా? ఉంటారు కాబోలు, వాళ్లే నిజంగా యోగులు అనుకుంది వాణి. చిత్తవృత్తుల గురించి చదివింది యోగా క్లాస్కి వెళ్ళినప్పుడు. ఇప్పుడు అదేమిటో అర్థమైంది. పతంజలి మహర్షికి మనస్సులోనే నమస్కరించుకుందామే. Kathamanjari శ్రావ్య సంచిక, అక్టోబర్ 2025. రెండవ బాణం కథ. రచన డాక్టర్ పూడిపెద్ది శేషుశర్మ గారు. పఠనం భమిడిపాటి శరత్ జ్యోత్స్న.